ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, పరలోకముందున్న పరమ తండ్రి దేవుడు మనలందరినీ కూడా ప్రేమించి మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి తండ్రి దేవునికి మన యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి ఎన్నో వారాల బట్టి ఒకే విషయాన్ని మనం నేర్చుకుంటున్నాం. తప్పిపోయిన కుమారుని యొక్క జీవిత వృత్తాంతం గురించి మనం వింటున్నాం. ఈరోజు ఈ పాఠానికి ముగింపు. ఎంతవరకు మనం నేర్చుకున్నాము అంటే, తప్పిపోయిన కుమారునికి ఏమొచ్చింది? బుద్ధి వచ్చిన తర్వాతే బుద్ధి వచ్చిన తర్వాతే మనసు మార్చుకున్నాడు. బుద్ధి వచ్చిన తర్వాతే గుణము మార్చుకున్నాడు. బుద్ధి వచ్చిన తర్వాతే ఆయన ఆలోచన విధానాన్ని మార్చుకున్నాడు. బుద్ధి వచ్చిన తరువాతే ఆయన ఉద్దేశాలను మార్చుకున్నాడు. మార్చుకున్న ఆ చిన్న కుమారుడు తన తప్పును తెలుసుకోవడం ప్రారంభించాడు. అయ్యో, నేను చేసింది చాలా తప్పు, పరలోకమునకును నెక్స్ట్ నన్ను కనిన నా శరీర సంబంధమైన నా తండ్రికి నేను విరోధముగా పాపము చేశానని తన హృదయములో బాధపడడం ఆయన ప్రారంభించాడు. ప్రారంభించిన తర్వాత ఆయన ఎలాగైనా సరే నా తండ్రి దగ్గరికి నేను వెళ్ళిపోవాలి. అది ఆయనకున్న ఒక అద్భుతమైన ఏంటి ఒక మంచి ఆలోచన. ఎలాగైనా సరే నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలి, వెళ్ళి తండ్రి నేను పాపిని అని నేను ఒప్పుకోవాలి, నేను పాపిని కనుక నన్ను క్షమించమని ప్రాధేయపడాలి, నా తప్పును ఒప్పుకోవాలి, నా పొరపాట్లు నా తండ్రి దగ్గర ఒప్పుకోవాలి. ఒప్పుకోవడం కాదు ఒప్పుకోవడమే కాదు, మీ దగ్గర పనిచేసిన ఆ కూలివానిలో ఒక కూలివానిగా నన్ను ఒక కూలివానుగా నన్ను చేర్చుకో, ఆ కూలివానుగా నన్ను పెట్టుకో అని కంపల్సరిగా వెళ్ళి అడగాలనుకున్నాడు. పరిగెత్తి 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 వస్తున్నాడు. ఏమంటే జాగ్రత్త విందాం. ఎక్కడ ఎక్కడ దూరదేశం, ఆ దూరదేశం నుండి ఆయన రావడానికి ఎన్ని రోజులు పట్టిందో ఏంటి, ఆ దూరదేశం నుండి ఆ కాలు నడకన రావడానికి ఎన్ని కష్టాలు పడ్డాడు, ఇవన్నీ ఆలోచిస్తే సూపర్గా ఉంటుంది వాక్యం. అవునా? దూరదేశం నుండి తండ్రి దగ్గరికి వచ్చేసాడు, తండ్రి దగ్గర పాదాలు పట్టుకున్నాడు, ఆ తను పాపం ఒప్పుకున్నాడు అని ప్రక్కన పెట్టాడు, అది కాదు. కానీ ఇప్పుడు దూరదేశం వెళ్ళిపోయిన ఈ చిన్న కుమారుడు, అప్పుడంటే డబ్బులున్నాయి కనుక, ఉదాహరణ డబ్బులున్నాయి కనుక ఏదో పడవెక్కి వెళ్ళొచ్చు, ఏమంటే లేకపోతే ఏదో గాడిదెక్కి వెళ్ళొచ్చు, గుర్రం ఎక్కి వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు చిల్లి రూప చిల్లి గవ్వ కూడా ఆ చిన్న కుమారుడి జోబీలో ఏమీ లేవు. అరిగిపోయిన చెప్పులు, మాసిపోయిన జుట్టు, మా కంపు కొట్టిన బట్టలు, ఏమండి ఆ దూరదేశం నుండి తన తండ్రి దగ్గరికి వస్తున్నప్పుడు చాలా దూరం వెళ్ళాలి నా తండ్రి దగ్గరికి అని ఆలోచించలేదు ఆయన. ఏం ఆలోచించుకుని వస్తున్నాడంటే, నేను పాపిని, నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను, ఏమండి ఇద్దరి ఇద్దరు విషయంలో నేను తప్పు చేశాను. పరలోకము అనగా పరలోకమందున్న తండ్రికి తండ్రికి విరోధంగా నేను పాపం చేశాను. నన్ను కనిన నా శరీర సంబంధమైన నా తండ్రికి కూడా నేను పాపం చేశాను అనే ఆలోచనతోనే అంత దూరదేశం నుండి ఆయన ఆ చిన్న కుమారుడు నడిచి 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 ఎంత కష్టపడ్డాడో మనం ఆలోచించాలి. ఏంటి, ఒక పక్క ఆకలి బాధ, అవునంటారు కాదంటారు? ఒక పక్క ఆకలి బాధ, ఒక పక్క మానసిక ఒత్తిడి, ఒక పక్క శరీర బలహీనత, ఏంటి ఒక పక్క దూర ప్రయాణం, ఒక పక్క కాలినడక, ఒక పక్క ఎండగాలి, సారీ ఎండవేడు ఎండవేడి. అవును ఆలోచించండి మీరు. దూరదేశం నుండి ఎక్కువ మీరు నమ్మండి, ఎక్కువగా ఇసుక ప్రాంతాలే అటు ఎక్కువ. ఆ ఇసుక ప్రాంతాలు నడుచుకొని ఏంటి అప్పుడు ఇసుక నడుస్తుంటే కాలు ఏమైపోద్ది, కాలు దిగబడిపోతుంటాయి. అయినా కూడా కష్టపడి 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 హృదయములో తా చిన్న కుమారుడు ఏమై ఏమని అనుకున్నాడో ఆ అనుకున్న మాట ప్రకారం మనసులో దాచుకొని ఆలోచన బట్టే అంత దూరదేశం నుండి ఆ చిన్న కుమారుడు వస్తున్నప్పుడు ఏం జరిగింది అంటే, ఏమంటే తన నాన్న ప్రతిరోజు ఆ దారి, ఏ దారి అంటే ఏ త్రోవలో అయితే వెళ్ళిపోయాడో కొడుకు, ఆ త్రోవ దగ్గర ఈ మిద్ది మీద ఎక్కి, ఈ ఇంట్లో మిద్దిల్లు కదా ఎక్కువ ఉంటే అప్పుడు మిద్దె అంటే మిద్ది మీద ఉండి ఆ దారిలో ఆ దారంటే చూస్తున్నాడు తండ్రి. రోజు చూసేవాడు. ఒకరోజు రానే వచ్చింది, తన కొడుకు ఏమండి అలిసిపోయి పడిపోయి బలహీన పడిపోయి జుట్లు పెంచుకొని, అవునా ఆ పిచ్చోళ్ళలాగా వస్తున్నప్పుడు వెంటనే కన్న తండ్రి పేగు ఏమండి కరిగిపోయిందండి. వస్తున్నది నా కొడుకే అనుకున్నాడు. దూరదేశం నుండి వస్తున్న అంటే దారంట వస్తున్నది ఇంకెవ్వరు కాదు, ఏ పనోడు కాదు, ఇంకొక దేశం నుండి వస్తున్న ఎవరు ఏ వ్యక్తి కాదు, నన్ను వదిలి నేను కాదనుకొని, అవునా వెళ్ళిపోయిన నా నా కొడుకే వాడు అనుకొని తండ్రి మిద్ది మీద నుండి పరిగెత్తి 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 వెంటనే చిన్న కొడుకును కౌగిలించుకొని ఏంటి మెడ మీద పడి ముద్దు పెట్టి వెంటనే ఇంటికి తీసుకొచ్చేసాడు.
దీంట్లో ఏం అర్థమవుతుంది మనకంటే, కొడుకు అంత తప్పు చేసినా కూడా, కొడుకు అంతా ఏమండి వ్యతిరేకంగా విరోధంగా ఓసీగా వచ్చిన ఆస్తిని, ఉచితంగా వచ్చిన ఆస్తిని ఆయనకి ఇష్టానుసారంగా దుబారా చేసినప్పటికి కూడా ఏమండి తండ్రి బాధపడలేదు.
తండ్రి క్షమించాడు.
ఏ విషయంలో బాధపడ్డాడు తెలుసా ఆయన తండ్రి? నా కొడుకు ఎలా అయిపోయాడు. బా బాగుంది పాయింట్ అండి. తండ్రి ఆస్తిని ఖర్చు పెట్టినందుకు తండ్రి బాధపడలేదు. మళ్ళా చెప్తున్నాను, చాలా జాగ్రత్త వినండి. మా అర్థం అర్థమవుతుందా? ఏ విషయంలో బాధపడ్డాడు తండ్రి?
పిల్లలు ఏమైపోయారు?
ఆస్తిని ఖర్చు పెట్టాడు, ఆస్తిని ఏమంటే ఐస్ ఐసు ముక్కలా కరిగించేశాడు, ఆస్తిని ఆవిరిలాగా అయిపించేశాడని బాధపడలేదు. అయ్యో నా ముద్దుల కొడుకు, నా బంగారు కొండ, నేను ప్రేమించిన కొడుకు, చిన్న కుమారుడు అంటే ఆ తండ్రికి ఇష్టం ఎక్కువ. ఏమండి అవేవి అస్సలు పట్టించుకోలేదు, అసలు ఆస్తి గురించే పట్టించుకోలేదు. కానీ ఆ చిన్న కుమారుడు యొక్క ఏమంటే ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క వ్యక్తిని చూడగానే, ఏమంటే ఆ మనిషిని చూడగానే తండ్రి తండ్రి ఏమంటే ఎలాగలాగా మరి బాధపడలేదండి.
శరీరాన్ని చూడగా
అయ్యో ఏంటి నా కొడుకు ఇలా అయిపోయాడు, ఇంత అందంగా ఉండవలసిన కొడుకు పిచ్చోళ్ళ తయారయ్యాడండి, ఆరోగ్యంగా ఉండవలసిన కొడుకు ఏమండి అనారోగ్యంగా ఉండడం ఏంటి, బలవంతుడు ఉండవలసిన నా కొడుకు బలహీనుడిగా మారిపోయాడు అని తండ్రి పరిగెత్తి పరిగెత్తి వెళ్ళి కౌగిలించుకొని మెడ మీద ముద్దు పెట్టి తన కొడుకుని తన ఇంటికి తీసుకొచ్చాడండి. ఏమండి తీసుకొని వచ్చాడు. అంటే ఇప్పుడు ఇప్పుడు చెప్పిన ఈ చిన్న ప్యాసేజ్ బట్టి, ఈ టెక్స్ట్ని బట్టి మనకేం అర్థమవుతుందయ్యా అంటే, మీరు కానీ నేను కానీ ఎన్నో విషయాల్లో ఇప్పటికీ కూడా తప్పిపోతూనే దేవుని విషయంలో, మనం చెప్తున్నాను మీకు, మన దేవుని విషయములో, మన భక్తి విషయములో, మన విశ్వాస వ్యక్తిత్వం విషయములో, మన ఆత్మీయ భక్తి జీవిత విషయములో ఎన్నెన్నో విషయాలు మనం తప్పిపోతూ ఉన్నప్పటికి కూడా పరమ తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను క్షమిస్తూ, ప్రేమిస్తూ, ఆదరిస్తూ, ముద్దాడుతూ, ఏమంటే మనకు కావలసిన దీవెన మనకి ఇప్పటికి ఇస్తున్నాడు అంటే ఏమంటే ఆ ప్రేమను ఈరోజు మనం చులకనగా చూడకూడదు. ఈరోజు చాలామంది దేవుని యొక్క కరుణ, దేవుని ప్రేమ, దేవుని యొక్క ఆప్యాయత, దేవుని యొక్క అభిమానాన్ని ఈరోజు క్రైస్తవులుగా ఉన్నవారు చాలామంది ఏమంటే హేళనకరంగా, చులకనకర చులకనకరంగా, ఎడి చీపుగా చూస్తున్నారు.
ఏమండి, ఆ తండ్రి ఇప్పుడు ఆ కొడుకుని ఇంటికి తీసుకొచ్చాడు. ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్పాడండి. ఎవరు? తండ్రి. ఎవరి గురించి? తన చిన్న కుమారుడు గురించి. ఏం చెప్పాడు ఆ చిన్న కుమారుడు గురించి అంటే, జాగ్రత్త చూడండి, లూకా సువార్త వినండి జాగ్రత్తగా, పదిహేనవ అధ్యాయము చూడండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము వచనము ఇరవై నాలుగు. బాగుంటుంది చూడండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం.
ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను.
ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను. ఆగండి. ఈ నా కుమారుడు ఏమండి చనిపోయి మరలా బ్రతికెను. జాగ్రత్తగా విందాం కొంతసేపు. ఏమండి, కొడుకు చచ్చిపోయాడా? కొడుకు చచ్చిపోతే మళ్ళీ ఆయన ఇప్పుడు వస్తున్న మరి వస్తుంది ఎవరు? మరి కొడుకు కదండి. మరి చచ్చిపోయాడా అంటే అవునంటున్నారండి మీరు. ఏంటంటే చనిపోయాడు కొడుకు అని తండ్రి అంటున్నాడు, కానీ వస్తుంది ఎవరు? కౌగులించు కౌగులించుకున్నది ఎవరిని? ముద్దు పెట్టేది ఎవరిని? ఇంటికి తీసుకొచ్చేది ఎవరిని? కొడుకునే. కానీ నాన్న తన చిన్న కుమారుడి మీద ఉన్న అపారమైన ఆ ప్రేమను బట్టి ఆ తండ్రి అంటున్నాడు, ఈ నా కుమారుడు చనిపోయాడు, చనిపోయిన వాడు మరలా ఆ మరలా బ్రతికేను అన్నాడు. ఆగండి, ఏమండి, చనిపోయి బ్రతికాడు. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా కొడుకు అయితే తండ్రి దగ్గరే ఉన్నాడు. మరి తండ్రి ఎందుకు అలాగ అన్నాడు అసలు? దాని అర్థం ఏంటి? అంతే కదా మరి. చనిపోవడం అనే పదానికి అర్థం ఏంటి? బైబిల్ ఏం చెప్తుంది మనకి? ఒక వ్యక్తి చనిపోయాడు అంటున్నాం మనం, వినండి, ఒక వ్యక్తి చనిపోయాడు అంటున్నాం. అసలు ఇంతకీ మరణము అనే పదానికి అర్థం ఏంటి మరి? చనిపోవడం అన్నా ఒకటే, మరణించాడన్నా ఒకటే. మరి మరణము అనే పదానికి అర్థం ఏంటి? దేహాన్ని విడిచింది ఆత్మ. అంటే ఈ మట్టి దేహాన్ని కదిలిస్తున్న ఆత్మకు ఈ దేహము ఎడబాటైపోయింది. అంటే దేహాన్ని అంటే ఇంతవరకు దేహములో దేవుడు పెట్టిన ఆత్మ ఉంది కనుక సజీవులుగా మనం ఉన్నాం. మరణము అనే పదానికి అర్థం ఏంటండి అంటే దేహాన్ని విడిచి వెళ్ళిపోవడమే మరణము. అంటే దేహానికి ఆత్మకు ఏమైపోయింది ఈ మధ్య అంటే ఎడబాటు అయిపోయింది. అంటే ఇంకా గట్టి చెప్పాలంటే విడిపోయింది. దేహాన్ని వదిలి ఆత్మ విడిపోయింది, ఎడబాటు అయిపోయింది, దూరం అయిపోయింది, వెళ్ళిపోయింది.
మరణము అనే పదానికి అర్థాలు. మరి ఇప్పుడు ఈ తండ్రి అనే ఆ పదములో అర్థం ఏంటి అంటే, నా చిన్న కుమారుడు కూడా చనిపోయి మరలా బ్రతికాడు అంటే, నా దృష్టిలో కన్న తండ్రి కూడా నా దృష్టిలో నా కొడుకు నన్ను వదిలి, అది అర్థం, నన్ను వదిలి చాలా దూరం వెళ్ళిపోయాడు. నన్ను వదిలి నా కొడుకు చాలా దూరం వెళ్ళిపోయాడు, ఎడబాటు అయిపోయాడు, నాకు దూరం అయిపోయాడు. మీకు అర్థమైందా? దూరం అయిపోయాడు. మరలా దూరం అయిపోయిన నా కొడుకు, ఎడబాటు అయిపోయిన నా కొడుకు నన్ను వదిలి ఎక్కడికో ఏమంటే దూర ప్రాంతాలు, దూరదేశం వెళ్ళిపోయిన నా కొడుకు మరలా తిరిగి నా దగ్గరకు వచ్చాడు అని తండ్రి తన దృష్టిలో తన ఆలోచన మేరకు ఆ తప్పిపోయిన కుమారుడు నా కొడుకు చచ్చిపోయాడు అంటే నాకు దూరం అయిపోయాడు. దూరం అయిపోయిన నా కొడుకు ఎక్కడికో అడ్రాసు లేని ప్రాంతానికి వెళ్ళిపోయిన నా కొడుకు తిరిగి ఆ తండ్రిగా ఉన్న నా దగ్గరికి వచ్చాడు అంటే చచ్చిపోయాడు, తిరిగి బ్రతికాడు అని అర్థం. ఇప్పుడు అర్థమైపోయింది మీకు? అంటే మరణము అనే పదానికి అర్థం ఏంటండి అంటే దేహాన్ని వదిలిన ఆత్మ, దేహాన్ని ఆత్మ వదిలి వెళ్ళిపోవడమే మరణం. దేహాన్ని వదిలి ఆత్మ దూరమైపోవడమే మరణం. ఇప్పుడు నేను బ్రతుకున్నాను లేదా, సజీవుల లెక్కలలో ఉన్నాను లేదా, సజీవుడిగా ఉన్నానా లేదా అంటే అర్థం ఏంటి? పరమ తండ్రిని దేవుడు ఈ మట్టి దేహములో ఇంకా తన ఆత్మ నాలోనే ఉంచాడు. ఏలియా పాస్టర్ గారు చనిపోయారంటే ఎప్పుడు అంటారు? ఈ దేహాన్ని వదిలి దేవుడు పెట్టిన ఆత్మ దూరం అయిపోతేనే నేను చనిపోతాను. అంటే నా దేహం ఏమై ఏమైపోయింది? చచ్చింది. ఆత్మ ఏమైపోయింది? వెళ్ళిపోయింది. అదే చనిపోవడం, వెళ్ళిపోవడం. మీకు అర్థమైందా? అలాగెందుకు ఏమంటే అన్ని రోజులు, ఎన్నో రోజులు, ఎన్నో నెలలు తండ్రికి దూరం అయిపోయిన కొడుకు, అందుకే మరణము అన్నాడు, చనిపోయాడు అన్నాడు తండ్రి. ఏమంటే చనిపోయి ఈ నా కుమారుడు చనిపోయి మరలా మరలా బ్రతికేను, బ్రతికేను, బ్రతికేను. ఏమండి బాగుంది. మరి ఈరోజు మనం వినండి, వినండి. మరి ఈరోజు మనం ప్రభు దగ్గరికి రాకముందు, వినండి, ప్రభు దగ్గరికి రాకముందు మనమందరం కూడా ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం ప్రకారము ప్రియులారా, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారి వలె ఉండగా, ఏమండి, ఆయన అంటే తండ్రి అయిన దేవుడు క్రీస్తుతో మనలను బ్రతికించాడు. అంటే మనం కూడా చనిపోయామా అంటే అవును.
ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి మనం రాకమునుపు, యేసే ప్రభువు అని నమ్ముకోకమునుపు, ఏమంటే పాపక్షమాపణ కొరకు బాప్తిజము తీసుకోకమునుపు, రక్షణను మనం పొందక మునుపు, క్రైస్తవులుగా మనం మారక మునుపు, ప్రభు దగ్గరికి రాక మునుపు, మనమందరము కూడా ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉన్న వాక్య ప్రకారము మనమందరము కూడా ఏమండి ఆత్మీయతలో చచ్చిపోయాము. ఏమండి అపరాధముల చేత చచ్చిపోయాము, పాపముల చేత అంటే అపరాధాలు చేసి మనం చచ్చిపోయాము, పాపము చేసి మనం చనిపోయాము. కానీ మనం మాత్రం ఏంటి భౌతికంగా శారీరకంగా మానవ కంటికి మాత్రం బాగానే కనబడుతున్నాం. మంచి డ్రెస్సు, మంచి షూటు, మంచి బూటు, మంచి కారు, మంచి బండి, మంచి ఇల్లు, మంచి హోదా, మంచి డిగ్నిటీ, మంచి అందం, మంచి బంధం, ఏమండి సూపర్. కానీ ఏమండి కానీ దేవుని దృష్టికి ఎలా అయిపోయామయ్యా అంటే అపరాధములు చేసి చచ్చిపోయాము, పాపములు చేసి చనిపోయాము. చనిపోయిన మనలను పరమ తండ్రి అని యెహోవాను పేరు కలిగిన దేవుడు ఏం చేశాడయ్యా అంటే క్రీస్తు ద్వారా మనలను, చనిపోయిన మనలను, మర్చిపోకండి, చనిపోయిన మనలను బ్రతికించాడు. అయితే మనం కూడా చనిపోయామా అంటే అవును, కానీ అందరి దృష్టిలో మనం బ్రతికి ఉన్నాం, కానీ దేవుని దృష్టిలో మనం అందరం కూడా చనిపోయాం. చనిపోయామంటే అర్థం ఏంటి? ఇందాక చెప్పానమాట. చనిపోవడం అంటే అర్థం ఏంటి? సాక్షాత్తు మన తండ్రి అయిన దేవుడికి మనం అందరం దూరమైపోయాం, అది చనిపోవడం. ఇప్పుడు కింద రెండు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు పదమూడులో చూద్దాం. ఇప్పుడు చూద్దాం ఏమంటే మరణము అంటే చనిపోవడం అంటే అర్థం ఏంటండి అంటే ఏమంటే శరీర సంబంధమైన చావు కాదు ఇది, లేదా భౌతిక సంబంధమైన మరణము కాదు. ఏంటి ఒక వ్యక్తి చచ్చిపోయాడు అలాంటి మరణం కాదు. ఇప్పుడు మనం చెప్ వింటున్న మరణం దేవునికి దూరం అయిపోవడమే మనం చచ్చిపోయిన లెక్క అర్థం. మీకు అర్థమవుతుందా? దేవునికి ఎవరైతే దూరం అయిపోతున్నారో దూరం అయిపోతున్న ప్రతి క్రైస్తవుడు కూడా స్టిల్ ఇప్పటికీ ప్రతి క్రైస్తవుడు కూడా ఆ దేవుని దృష్టిలో వాడు చచ్చిపోయిన శవముతో సమానము. ఏమండి మీకు అర్థమైంది? ఇప్పుడు చూడండి ముగిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము వచనము పదమూడు చూడండి, మీకు అర్థమైపోద్ది, బాగా అర్థమైపోద్ది. చూడండి వెళ్ళిపోదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము వచనము పదమూడు.
ఆయనను
ఏంటండి? అయినను వినండి వినండి అయినను మునుపు, అయినను మునుపు, మునుపు అంటే మునుపు అంటే దేవుని దగ్గరికి మనమందరము రాక మునుపు అని అర్థం. ఏమండి ఆగదు, ప్రభు దగ్గరికి మనం రాక మునుపు అని అర్థం. ఏంటి అయితే ఎలా ఉన్నాం మనమందరం అంటే దేవునికి దూరస్తులుగా ఉన్నాం. అంటే నిజమైన దేవుడు ఎవరో మనకు తెలియదు, సత్యమైన దేవుడు ఎవరో మనకు తెలియదు. మీకు అర్థమైందా?
ఈ సృష్టిని కలిగించిన సృష్టికర్త ఎవరో మనకు తెలియదు. మన కొరకు రక్తము చిందించి మన కొరకు ప్రాణం ఇచ్చిన ఆ దైవం ఎవరో మనకు తెలియదు. ఏమండి ఆలోచించండి. కానీ దేవుళ్ళు కాని వాటిని మనం దైవాలుగా ఆరాధించేవారము. సృష్టికర్తకు ప్రతిగా, సృష్టికర్తకు బదులుగా మనమందరము కూడా ఒకప్పుడు సృష్టమునే ఆరాధించేవారం. సృష్టం అంటే అర్థం ఏంటి? సృష్టి. ఈ పంచభూతాలని మనం దైవాలుగా, దేవుళ్ళుగా మనం ఆరాధించేవారు చెప్పండి. మరి ఇప్పుడు నిన్ను కలిగించిన దేవుడు, నిన్ను సృష్టించిన దేవుడు, మనకు ఒక సృష్టికర్త ఉన్నాడు. ఆ సృష్టికర్తను ప్రక్కన పెట్టి సృష్టాన్ని, ఈ పంచభూతాలను మనం సృష్టిస్తున్నప్పుడు అబద్ధం ఆడుకొని చెప్పండి, ఆయనకు బాధ ఉండదా? ఆయన ఏడవడా? ఆయన దుఃఖపడడా? అలాగే మనం దేవునికి దూరస్తులుగా ఉన్నాం. అంటే బైబిలులో రాయబడిన వాక్య ప్రకారం మనమందరము కూడా ఆయన దృష్టికి ఏమైపోయింది చెప్పండి? ఇప్పుడు వచ్చింది, చనిపోయాం. Very good. ఏమైపోయాం మనమందరం? చచ్చిపోయాం. కానీ బయటికి మాత్రం మనందరం ఉన్నాం. కానీ దేవుని దృష్టికి, మళ్ళీ చెప్తున్నాను కదా, ఎవరైతే దేవునికి దూరమైపోయారో, ఎవరైతే దేవుడికి ఎడబాటుగా ఉన్నారో, ఎవరైతే దేవుణ్ణి వదిలేశారో, విసర్జించారో, సత్యమైన దేవుణ్ణి వద్దనుకున్నారో, అనుకున్న వారందరుగా ఉన్న కొన్ని వేల మంది ఉన్నాం. అందులో మనం కూడా ఉన్నాం ఒకప్పుడు. ఏమండి, మనందరం కూడా ఏమైపోయామంటే చెప్పండి గట్టిగా, చనిపోయాం. మునుపు దూరస్తులుగా ఉన్న దూరస్తులైన మీరు అన్నాడు. ఏమండి, ఎఫెసీ పట్టణములో ఉన్న క్రీస్తు సంఘానికి పౌలు లేఖ రాస్తూ, వాక్యము ఏంటి, ఒక పత్రిక రాస్తూ ఈ విషయ విషయాలను చెప్తున్నాడు. ఎవరు? పౌలు. ఎఫెసీ పట్టణంలో ఉన్న క్రీస్తు సంఘానికి చెప్తున్న మాటలు ఇవన్నీ. ఏమండి, అయినను సంఘమా, క్రైస్తవ్యమా, క్రైస్తవులారా, దేవుని పిల్లలారా, ఆ క్రీస్తు శరీరములోని అవయవము కలిగిన వారులారా, ఏమండి, మీరు మునుపు దూరస్తులై దూరస్తులైన మీరు ఇప్పుడు ఇప్పుడు వినండి, ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. అది సమీపము అంటే దగ్గర. Very good. దూరస్తులు అంటే చచ్చిపోవడం. అంటే దూరస్తులు అంటే దూరంగా ఉండడం. దేవుడు ఎవరో తెలియక దూరంగా ఉన్నాం, దేవుడు ఎవరో తెలియక ఎడబాటుగా ఉన్నాం, దేవుడు మనసు తెలియక, దేవుడు ఎవరో తెలియక, దేవుడు అంటే ఏంటో తెలియక, ఆ దేవుని ప్రేమ అంటే ఏంటో తెలియక, దేవుని వ్యక్తిత్వం అంటే ఏంటో తెలియక, ఆ దేవత్వం అంటే ఏంటో తెలియక, ఏమంటే దేవుని తత్వం అంటే ఏంటో తెలియక, ఆ దేవుని ఉన్న మానవత్వం యొక్క విలువలు తెలియక ఒకప్పుడు మనమందరం కూడా ఈ సృష్టాన్ని ఆరాధించేవారము. ఈ సృష్టే దేవుడు దేవతగా మనం పూజించే మన బ్రతుకుల్లోనికి సాక్షాత్తు రంగ ప్రవేశం చేశాడు మహానుభావుడు.
ఏమంటే ఆ క్రీస్తు రక్తం వలనే ఈరోజు మనమందరం కూడా పరమ తండ్రి దేవునికి సమీపస్తులుగా ఉన్నాము. ఒకప్పుడు మనం అందరం కూడా చచ్చాము, ఇప్పుడు మనం అందరం కూడా బ్రతికి ఏంటి బ్రతికి దేవుని దగ్గ దేవునితో కలిసి ఉన్నాం, దేవుని దగ్గర అయిపోయాం. ఏమైపోయామండి? ఏమైపోయాం మనం? ఒకప్పుడు దేవునికి దూరంగా ఉన్నాం, కానీ ఇప్పుడు ఎవరి వల్ల దగ్గర అయ్యాం? గట్టిగా క్రీస్తు కార్చిన రక్తం వలన దగ్గర అయిపోయాం. క్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుద్ధానం వలన మనం తండ్రి అయిన దేవునికి మనం దగ్గర అయిపోయాం. ఒకప్పుడు ఎడబాటు అయిపోయాం, చచ్చిపోయాం. ఇప్పుడు దగ్గరయ్యి ఆ క్రీస్తు ద్వారా మనము బ్రతికాం. అదే తప్పిపోయి తిరిగి వచ్చిన చిన్న కుమారుడు యొక్క జీవిత వృత్తాంతములో తన శరీర సంబంధమైన నాన్నగారు అదే చెప్తున్నాడు. ఏమండి? నా కుమారుడు, ఈ ఈ నా కుమారుడు ఏమండి చనిపోయి మరలా మరలా బ్రతికి మరలా బ్రతికి. ఏమండి చనిపోవడం అంటే ఏం చెప్పాడు? ఏ ఏ దాని అర్థం ఏంటి? దేవునికి కానీ లేదంటే మనకు కానీ, అంటే శరీర సంబంధమైన శరీర సంబంధమైన తల్లి తండ్రులు ఉంటున్న వారికి పిల్లలు దూరం అయిపోవడమే. ఏమండి బైబిల్ చెప్తున్న ఒక నగ్న సత్యం ఏంటంటే చనిపోవడం. మీరు చూడండి, కొంతమంది పిల్లలు వారు కడుపు పుట్టిన పిల్లలు చాలామంది దూరం అయిపోయారండి. దూరం అయిపోయినా కూడా అబద్ధం ఆడుకుని చెప్పండి, ఆ కన్న తల్లి ప్రేగు, ఆ కన్న తండ్రి ప్రేగు ఏమండి ఓర్చుకుంటుందా? ఎంత విల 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 ఆడిపోతుందా? అంటే ఆ పిల్లలు దూరం అయిపోవడమే కాదు, వాక్య ప్రకారం ఏమైపోయారంటే బయటికైతే బాగా కనబడుతున్నారు, భౌతికంగా బాగానే కనబడుతున్నారు, కానీ చెప్పండి వాళ్ళు చనిపోయారు. దేవుని దృష్టికి చనిపోయారు, మన దృష్టికి కూడా వాళ్ళు చనిపోయారు. మరి చనిపోయిన వారు వినండి బ్రతకుద్దా? దూరమైపోయిన వారు తిరిగి మన దగ్గరికి రావద్దా? రాకూడదా? చెప్పాలి. ఏమండి మరి నమ్మండి, ముగిస్తాను లాస్ట్ మాట. భ్రష్టులకు పిల్లలారా తిరిగి నా యొద్దకు రండి అని పిలిచాడండి పరమ తండ్రి. ఎవరు పిలుస్తారండి? ఏమండి ఏమన్నాడండి? ఏమని ప్రస్తావించాడు? ఏమని సంబోధించాడు? భ్రష్టులకు పిల్లలారా అన్నాడు. భ్రష్టులు అనే పదానికి అర్థం ఏంటి? దేవుడిచ్చిన రక్షణను, దేవుని యొక్క కృపను, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కరుణను, ఏమండి దేవుని యొక్క నమ్మకాన్ని ఎవరైతే పాడు చేసుకుని ఏంటి ఎవరైతే పాడు చేసుకుని వారికి నచ్చినట్టుగా బ్రతుకుతారో వారే దేవుని దృష్టికి భ్రష్టులు.
అయినా కూడా ఏమండి, అయినా కూడా నా తండ్రి ఎంత గొప్ప మనసు అండి మహానుభావుడు. భ్రష్టులకు పిల్లల్లారా, పాపులైన పిల్లల్లారా, నీతి తప్పిన పిల్లల్లారా, ఏంటి మార్గము తప్పిపోయిన పిల్లలారా, తిరిగి నా దగ్గరికి రండి, రండి, నేను మీ నేను మీ దేవుడను, యెహోవాను, నేను పిలుస్తున్నాను, రండి రండి, ప్లీజ్ కమ్ అని ఆ రోజు ఆ పిలుపులోని ఆ ప్రేమతత్వం ఎంత గొప్ప దేవుడు చూడండి. ఈరోజు కూడా ఆ తండ్రి కొడుకుని పిలవలేదు, కానీ కొడుకే తన తప్పును తెలుసుకుని తన పాపమును ఒప్పుకొని పశ్చాత్తాప్తుడై కన్నీరు కార్చి వేదన కలిగి ఏంటి పరిగెత్తాడు. చే నా జీవిత కాలంలో ఎన్నడూ ఇటువంటి మిస్టేక్, ఇలాంటి తప్పు జరగకూడదని ఏంటి తండ్రి పాదాల మీద పడిపోయి ఆయన ఆయన నిజంగా ఆయన ప్రేమను మనం పొందుకోవాలని ఆ తప్పిపోయి చిన్న కుమారుడు తిరిగి వచ్చాడు. ఇంకా నిజంగా తన పాపాన్ని ఇంకా తన తండ్రి దగ్గర ఒప్పుకోక మునిపే ఏం జరిగింది? తండ్రి ఏం చేశాడు? పరిగెత్తాడు. ఏంటి మెడ మీద పడి ముద్దెట్టి కౌగిలించుకొని, నా కుమారుడు వచ్చాడు, చిన్న కొడుకు, చచ్చిపోయిన నా కొడుకు తిరిగి బ్రతికాడు. సూపర్. ఏమండి చక్కగా ఆ రోజు వాళ్ళ ఇంట్లో ఏంటి ఒక మంచి పండుగ పండుగ చేసుకున్నారు. నిజమేనండి. అంటే దీని అర్థం ఏంటండి అంటే, తండ్రి అయిన దేవుని దృష్టికి ఎవరు తప్పిపోయినా ఆయన మాత్రం శిక్షించడు, కానీ చాలా బాధపడతాడు. మీరు నమ్మండి, ఇది నా అనుభవం చెప్తున్నాను మీకు. ఈరోజు చాలామంది తప్పిపోతున్నారు సంఘాల్లో విశ్వాసులు. అయినా కూడా బాగున్నారు లేదా? ఆరోగ్యవంతులు ఉన్నారు లేదా? చక్కగా తింటున్నారు లేదా? చక్కగా మంచి వస్త్రాలు కట్టుకుంటున్నారు లేదా? మంచి మంచి ప్రయా ప్రయాణాలు చేస్తున్నారు లేదా? చెప్పండి, ఆయుష్ కలిగి ఉన్నారు లేదా? కానీ ఏమండి, మేము బాగున్నాము, దేవుడు దూరం అయిపోయినా మేము బాగున్నాము అనుకుంటున్నారు. కానీ ఆయన మనసు బాధపడుతుంది. ఆయన దూరం అయిపోతున్నాము, ఆయన ప్రేమకు దూరం అయిపోతున్నాము, ఆయన కృపకు దూరం అయిపోతున్నాము, ఆ పర ఏంటి ఆ పరలోకానికి దూరం అయిపోతున్నాము, ఆ సహవాసం దూరం అయిపోతున్నాం అని నిజంగా ఈరోజు క్రైస్తవులు ఎవ్వరూ ఆలోచించట్లేదండి. ఏమండి, అందుకే దూరం అయిపోయిన వారు కూడా నా దగ్గరికి వచ్చేయాలి, నా దగ్గరికి వచ్చేయాలి, నేను చూడాలి, నన్ను చూడాలి, నాతో నా పిల్లలు మాట్లాడాలి అనేది దేవుని యొక్క అద్భుతమైన ప్రేమతత్వము. అందుకే ఈరోజు క్రైస్తవులు వినండి, క్రైస్తవులు దేవుని మనసును గాయపరిచే వారు ఉన్నా కూడా, సన్నిధికి రాకుండా ఉండిన వారు, సన్నిధికి రాకున్నా కూడా, సేవకుల మీద ఏమంటే పెద్ద పెద్ద అభండాలు వేసినా కూడా ఈరోజు బాగున్నారంటే అర్థమేటయ్యా అంటే దేవుని ప్రేమ. మీరు మర్చిపోకండి, దేవుని ప్రేమ అంతే తప్ప ఇంకేమి కాదు. ఏంటి మన బ్యాక్గ్రౌండు, <laughs> ఏమండి కండబలము, గుండె బలము, అంగబలము, ఏమండి ఆస్తి బలము, అందబలము కాదు. కేవలం అంటాను సేవకుడిగా దేవుని ప్రేమ. పౌలు అంటున్నాడు, నేను ఏమై ఉన్నాను అని చెప్పాను మీకు, నేను ఏమై ఉన్నానో అది మీ కృప, మీ కృపనైనా, మీ కృప వలన నేను ఉన్నాను. ఏంటంటే అంత పెద్ద ఏంటి సీనియర్ సేవకుడు, పన్నెండు మంది అపోస్తలుల కంటే మంచి జ్ఞాని, ఏమంటే ఈ పన్నెండు మంది అపోస్తులు యేసు ప్రభు దగ్గర వాక్యం నేర్చుకున్నారు, కానీ వాళ్ళ మించినోడైనా అంతటా ఆయనే నేను ఏమై ఉన్నానో అది మీ కృప వలన, మీ దయ వలన, మీ ప్రేమ వలన అయ్యా అని నిజంగా క్రీస్తుతో అంటున్నప్పుడు క్రీస్తు పరలోకంలో ఉండి ఎంత పొంగిపోయాడండి. ఏమంటే దేవుని పొంగించేవారు మనం ఉండాలి, కానీ మనుషులు పొంగిస్తే మనకేం రాదు. దేవుని సంతోషపెట్టే పిల్లలుగా ఉండాలి, కానీ మనుషులు సంతోష పెడితే మనకేమి రావు. నేను అదే నేర్చుకుంటున్నాను, మీకు అదే నేర్పిస్తున్నాను. అందుకే నేను ఎవరి దగ్గర ఏమండి సోపు కొట్టను, పొంగించను. ఖచ్చితంగా యథార్థంగా బైబిల్లో దేవుడు ఏమి రాశాడు అదే మాట్లాడతాను, చెడ్డ అయిపోతాను అంతే. ఆయన సంతోషపెడితే చాలు మనం. నన్ను ఘనపరచువాని యందు నేను సమస్తం చేస్తానని చెప్పాడు. నన్ను ఘనపరచువాని యందు నేను వారిని ఘనపరుస్తానని చెప్పాడు, చాలు. ఏమండి కనుక ఏంటి ఈరోజు సారం, ఏంటి ఈరోజు సారాంశం, ఏంటి నీతి, ఏంటి ముగింపు అంటే, ఇది తప్పిపోయినా కూడా నిజంగా ఆ రోజు తండ్రి తన కొడుకును ఎంతో హక్కు హక్కును చేర్చుకున్నాడు, ప్రేమించాడు, కన్నీరు కార్చాడు, నా కొడుకు చచ్చిపోయి తిరిగి బ్రతికాడు అని తన ప్రేమను చాటాడు. ఏమండి ఈరోజు మన దేవుడు కూడా ఈరోజు ఎన్నో విషయాలు తప్పిపోతున్న మనం తప్పిపోకుండా మళ్ళీ దేవుడి దగ్గర దేవుడి చెంతకు రావాలి, దేవుడితో ఉండాలి, ఆ బంధాన్ని మళ్ళీ మనం బలపరుచుకోవాలి. ఇంకా నిజంగా దేవుని ఆశీస్సులు, దేవుని ఆశీర్వాదాలు పొందుకొని పరలోకాన్ని స్వతంత్రించుకోవాలి అనేదే ఈ తప్పిపోయి తిరిగి వచ్చిన చిన్న కుమారుని యొక్క జీవిత వృత్తాంతంలోని ఒక అద్భుతమైన భావం. ఏమండి అలా ఉండాలని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.